Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ని మీకు మరింత చేరువ చేయడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ తమ ప్రాబ్లమ్ని కాల్ చేసి చెప్పుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే కనుక ఒక పేపర్ పైన తమ ప్రాబ్లమ్ని క్లియర్గా రాసి ఈ Address కి కనుక పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం చెప్తారు. కేవలం చెప్పడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పద్ధతిని వాడండి. మిగతా వారు కాల్ చేసి డాక్టర్ గారితో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అతి చిన్న ఏజ్లోనే ఎదుర్కొంటున్న సమస్య ఇంపార్టెన్సీ, అంటే నపుంసకత్వం. దీనికి కారణం ఏంటి అనేది దాదాపుగా చాలామందికి నేను చాలా వీడియోస్లలో చెప్పడం జరిగింది. అయితే దీన్ని సరి అయిన సమయంలో స్తంభించకపోవడం, ఎరెక్షన్ సరిగ్గా లేకపోవడం, లేదా మధ్యలో మెత్తపడిపోవడం, ఇలాంటి అనేక కారణాలు కూడా ఇంపార్టెన్స్ కిందికే వస్తాయి. అయితే ఈ సందర్భాల్లో స్త్రీలను వారు పూర్తి స్థాయిలో కనుక సంతృప్తి పొంది పొందలేరు. స్త్రీలు కనుక ఎప్పుడైతే సంతృప్తి పొందలేరో మగవారు దాన్ని గిల్టీగా, అది ఒక రకమైనటువంటి లోపంగా ఫీల్ అవుతారు. ఇది లోపం ఎప్పటికి కాదు, కేవలం ఒక వ్యాధి లాంటిది మాత్రమే. దీన్ని తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. దాని ద్వారా మీరు మీ ప్రాబ్లమ్ని పూర్తిగా సాల్వ్ చేసుకోవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో డిసప్పాయింట్ కావద్దు, ఓకేనా? ఇది ఒక వ్యాధిలాగా ఏదైతే ఒక జ్వరం వస్తుందో, ఇంకేదైనా వ్యాధి వస్తుందో, అలాగే ఇది కూడా ఒక ప్రాబ్లమే. దీనికి సొల్యూషన్ లేదు అని మాత్రం అనుకోవద్దు. అండ్ దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మీ యొక్క స్త్రీల యొక్క ఫుల్ సపోర్ట్ మీకు ఉండాలి. ఆ సపోర్ట్ని వారికి క్లియర్గా చెప్పండి. వాళ్ళ ప్రాబ్లం చెప్పి ఆ సాల్వ్ చేసుకోవడానికి మీరు వారితోటే సహకరించమని మీరు అడగడం వల్ల మీకు కొంత మైండ్ టెన్షన్ అనేది తప్పుతుంది. సో మీరు మనసులోనే పెట్టుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటుంది. ముఖ్యంగా మెంటల్ టెన్షన్స్, అంటే సరైన సమయంలో నేను చేయగలుగుతానా లేదో, ఇది స్తంభిస్తుందో లేదో, సో మధ్యలో పడిపోతుందో ఏమో, ఇలాంటి అనుమానాలు అయితే మీరు మదిలో అంటే మైండ్లో కనుక పెట్టుకొని మీరు పాల్గొన్నట్లయితే తప్పకుండా విఫలమవుతారు. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కాన్ఫిడెంట్గా ఉండండి. మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటే మీరు అంత పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది లోపం కాదు. ఒక కాలు పోయింది, ఒక చేయి పోయింది, ఒక కన్ను పోయింది అనడానికి కాదు. ఇది ఒక లోపం కాదు, ఇది కేవలం ఒక వ్యాధి మాత్రమే. అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల, కొన్ని లోపాల వల్ల ఈ వ్యాధి రావడం జరుగుతుంది. దీన్ని మళ్ళీ మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ని ఇన్స్టెంట్ ఎనర్జీ కొరకు, ప్రస్తుతానికి తమ ప్రెస్టేజ్ కాపాడుకోవడం కొరకు, స్త్రీ ముందట తాము గొప్ప అనుకొని చెప్పించుకోవడం కొరకు, తమ పవర్ చూపించుకోవడం కొరకు తెలియకుండా కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. అవి రాను రాను సైడ్ ఎఫెక్ట్గా ఇవ్వడం స్టార్ట్ చేశాయంటే మీకు ఫ్యూచర్లో మొత్తానికే పడిపోవడం జరుగుతుంది. సో ఇన్స్టెంట్ ఎనర్జీ ఎప్పుడూ కూడా మంచిది కాదు. మనం న్యాచురల్గానే మన ఎనర్జీని మనం తిరిగి తెచ్చుకోవాలి. అది కేవలం naatu vaidhyam ద్వారానే మనకు సాధ్యమవుతుంది. సో వయాగ్రా లాంటి మెడిసిన్స్ ఏవి కూడా దయచేసి అలవాటు పడకండి. వాటికి అలవాటు పడితే డ్రగ్స్కి అలవాటు పడిన దాంతో సమానం. అవి వాడితేనే తప్పించి మీకు స్తంభించదు. మిగతా సమయాలంతా మీరు ఖాళీ కూర్చోవాల్సిందే. ఓకేనా? సో ముఖ్యంగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని మీరు తెలుసుకోవడం ఎలా అంటే, మీకు వాస్తవంగానే మీకు ఇంపార్టెన్స్ వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక చక్కని చిట్కా చెప్తా, ఈజీ చిట్కా ఏంటంటే, మీరు పడుకునే సమయంలో మరియు ఉదయం లేచిన వెంటనే కనుక మీకు మంచి ఎరెక్షన్ అవుతూ ఉందనుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఎలాంటి లోపం లేదని అనుకోవాలి. ఓకేనా? సో ఈ విషయం మాత్రం మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మీకు రాత్రి పడుకునేటప్పుడు కానివ్వండి, ఉదయం మార్నింగ్ లేచినప్పుడు కానివ్వండి, ఖచ్చితంగా ఎరెక్షన్స్ ఉంటే కనుక మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ ప్రాబ్లమ్ని చాలా ఈజీగా సులువుగా తగ్గించుకోవచ్చు. ఓకేనా? సో మీ ప్రాబ్లం కనుక సివియర్గా ఉంటే మీరు తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించండి. వారి దగ్గర నుంచి మెడిసిన్ పొంది మీ ప్రాబ్లమ్ని త్వరగా సాల్వ్ చేసుకోవచ్చు. నో సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే పథ్యం చేయాలి. పథ్యం గురించి డాక్టర్ గారు అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తారు. సో డాక్టర్ గారిని సంప్రదించండి. మీరు ఏదో బయట బయట అన్ని వాడి టెంపరీగా యూజ్ చేసుకోకండి. మనకి పవర్ అనేది చనిపోయేదాకా అవసరమే. ఎందుకంటే ప్రతి సమయంలో ప్రతిసారి మనం స్త్రీని ఖచ్చితంగా తృప్తిపరచాల్సిందే. ఓకేనా? సో ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఇకపోతే మనం చిట్కాలకు వచ్చేద్దాం. ఈ చిట్కా కావాల్సిన ఏంటంటే వెలిగారం. కొద్దిగా వెలిగారం తీసుకోండి. ఓకేనా? ఒక తులం వెలిగారం తీసుకోండి. అంతే, దాంతో సమానంగా ఒక తులము పచ్చకర్పూరం. పచ్చకర్పూరానికి నరాల బలహీనతను తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఉంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ని వేగవంతం చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ వెలిగారము, ఈ పచ్చకర్పూరము దీనికి సమానంగా కొద్దిగా సరిపడా తేనె కలుపుకొని ప్రతిరోజు మీరు లింగానికి లేపనంలాగా చేసుకోండి. ఓకేనా? కొద్దిగా మసాజ్ చేసినట్టు చేసి లేపనంలాగా చేయండి. ఇలా కనుక మీరు నలభై నుంచి అరవై రోజులు చేసినట్లయితే మీ లింగం అనేది దృఢంగా బలంగా మారుతుంది. మీరు ఎంతటి స్త్రీనైనా సరే తృప్తి పొందించగలటువంటి సామర్థ్యం అనేది మీకు రావడం జరుగుతుంది. ఇంకా మీకు ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే పథ్యం పాటించాలి. ఈ పథ్యం అనేది నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. నాన్ వెజ్, ఆల్కహాల్స్, పులుపులు, పచ్చళ్ళు, వేడికొచ్చేటి ఇలాంటివన్నీ కూడా మానివేయాలి. ఓకే, మద్యపానం, ధూమపానాలు, సో ఆల్మోస్ట్ చెప్పాలంటే బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని పూర్తిగా మానివేసి పులుపులు, పచ్చళ్ళు, వాతానికి వచ్చే ఆలుగడ్డ, వంకాయ, ఓకేనా, ఇలాంటి వేపుళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, ఓకేనా, జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా పూర్తిగా మానివేసి కేవలం ఫ్రూట్స్, జ్యూసులు ఎక్కువగా తీసుకుంటూ బలవర్ధకమైన ఆహారం మాత్రం తీసుకోవాలి. నాన్ వెజ్లో చికెన్ కానివ్వండి, చేపలు కానివ్వండి, రొయ్యలు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో ముట్టకూడదు. కేవలం మటన్ మాత్రం తినవచ్చు. ఓకే, ఇది దానికి కావాల్సినటువంటి పథ్యం. సో మళ్ళీ ఒకసారి చిన్నగా సింపుల్గా చెప్పేస్తా. వెలిగారమును పచ్చకర్పూరాన్ని ఒక తులం మోతాదులో తీసుకొని దానికి సరిపడా తేనె కలిపి మెత్తగా నూరి లింగంపై లేపనం చేస్తుండాలి. చాలా మంది ఏమంటున్నారు అంటే ఈ లేపనం చేసినాక ఎన్నిసేపటికి కలు మళ్ళీ కలవచ్చు అంటే పాల్గొనవచ్చు అని అడుగుతున్నారు. అది చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు కలిసిన తర్వాత రాసుకొని పడుకోండి, లేదు అని అంటే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత స్నానం చేయండి, ఓకేనా, తర్వాత పాల్గొనవచ్చు. సో అది చేసుకొని మాత్రం పాల్గొనవద్దు, ఆ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. పథ్యం పాటించండి, తప్పకుండా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పక్కా సాటిస్ఫైడ్ అవుతారు, పక్కా సక్సెస్ అవుతారు కూడా. సమస్య ఇంకా తీవ్రంగా ఉంటే డాక్టర్ గారిని సంప్రదించండి. కేవలం మీకు ఇది వ్యాధి మాత్రమే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.